నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కల్తీ మద్యం తాగి ఇరవై మూడు మంది మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి విషపూరిత మద్యం విపత్తుకు సంబంధించి ఇద్దరు ప్రవాసులను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే యొక్క ప్రవాసులు ఏ దేశానికి సంబంధించిన వారని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేయలేదు. అలాగే వీరు ఆసియా దేశాలకు చెందిన ప్రవాసులని చెప్పేసి అరెస్ట్ అయిన వారు జిలీబ్ ఆల్ సువైకు గత నాలుగులో పనిచేస్తూ ఉన్న మద్యం తయారీ కేంద్రం నిర్వాహకులని చెప్పేసి వారు ఏ దేశానికి చెందిన వారనేది స్పష్టంగా పోలీసులు వెల్లడించలేదు. అదనంగా ఈ తయారీ కేంద్రం నుంచి కువైట్ దేశంలోని వివిధ ప్రాంతాలకు మద్యం పంపిణీ చేసిన వారి గురించి దర్యాప్తు బృందం సమాచారాన్ని సేకరిస్తూ ఉంది. అలాగే గత ఆదివారం నుంచి మీథనాల్ కలిపిన పానీయం సేవించడం వల్ల కువైట్ దేశంలోని వివిధ ప్రాంతాలలో నూట అరవై మంది విషప్రయోగానికి గురయ్యారు. ఈ విషాదంలో మనం చూసుకుంటే భారతదేశానికి సంబంధించిన వారు కూడా ఉన్నారన్నమాట. చాలా మంది చనిపోతూ ఉన్నారు, ఇరవై మూడు మంది చనిపోయారు. అలాగే వీరి యొక్క వివరాలు అయితే తెలపాల్సి ఉంది. అలాగే చాలా మందికి మనం చూసుకుంటే కంటి చూపు మందగించిందని చెప్పేసి, మరికొంతమందికి కిడ్నీ డయాలసిస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి డయాలసిస్ అయితే చేస్తూ ఉన్నారు. మరికొంతమంది ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నారని చెప్పేసి, అలాగే చాలా మంది పరిస్థితి విషమంగా ఉంది. విస్తృత భద్రతా తనిఖీలలో భాగంగా గత కొన్ని రోజులుగా దేశంలోని అనేక మద్యం తయారీ కేంద్రాలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మూసివేసింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మద్యం అలవాటు ఉన్నవారు దయచేసి మద్యం అలవాటును మానేయండి. వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి మీ ప్రాణాలను పణంగా పెడుతూ ఉన్నారు. కువైట్ అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే ప్రస్తుతానికి ఇద్దరిని మాత్రమే అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి దీనికి సంబంధించిన నెట్వర్క్ సంబంధించి అందరినీ పట్టుకుంటామని చెప్పి కువైట్ పోలీసులు తెలియజేశారు. అలాగే వీరిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు కూడా కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.